చంద్రబాబుపై బాంబ్ అటాక్
సీఎం చంద్రబాబు ఇంటిని టార్గెట్ చేసినట్టు మెయిల్స్ వచ్చాయి.
అయితే దీని వెనక వైసీపీ కుట్ర ఏమైనా ఉందా? బాంబు బెదిరింపులు, తిరుపతిలో కలకలం, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియో పూర్తిగా చూసైతే తెలుసుకోండి. చంద్రబాబుపై బాంబ్ అటాక్ దాడికి ప్రయత్నించారా? అయితే దీని వెనక వైసీపీ కుట్ర ఏమైనా ఉందా? అలా అదేవిధంగా అప్పట్లో అలిపిరిలో ఒక బాంబ్ బ్లాస్ట్, మళ్ళీ అదే జిల్లాలోని తిరుపతి జిల్లాలో ఉన్న నారావారిపల్లిలో చంద్రబాబు గృహాన్ని టార్గెట్ చేస్తూ బాంబ్ బ్లాస్ట్ చేస్తున్నట్టు ఒక మెయిల్ ద్వారా బయట అయితే పడింది. దీని వెనక వైసీపీ ఏమైనా ఉందా? అసలు టోటల్ వివరాలు ఏంటి అనేది అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం మనం. అయితే మనం చూసుకుంటే సుమారు 11 గంటలప్పుడు ఒక మెయిల్ ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా బయటికైతే రావడం జరిగింది. అందులో ఏమని ఉందంటే ఇస్లామిక్ బాంబ్ బ్లాస్ట్ పేరిట ఈరోజు ఫ్రైడే 4 చోట్ల బాంబ్ బ్లాస్ట్ జరగబోతుంది అంటూ వార్నింగ్ ఇస్తూ ఒక మెయిల్ వచ్చినట్టయితే ఇంటెలిజెన్స్ వర్గాలు అయితే బయట పెట్టాయి. అయితే ఈ మెయిల్ ఎక్కడి నుంచి వచ్చింది, ఇది నిజమేనా అని మన వివరాల్లోకి వెళ్తే, అయితే అసలు ఈ 4 ప్రాంతాలు ఏంటి అని మన వివరాల్లోకి వెళ్తే, ఒకటి భక్తులు రద్దీగా ఉన్న ప్రదేశం tirumala tirupati దేవస్థానాన్ని టార్గెట్ చేసినట్టు, అదేవిధంగా రెండోది చూసుకుంటే నారావారిపల్లిని టార్గెట్ చేసి సీఎం చంద్రబాబు గారి గృహం దగ్గర బాంబ్ బ్లాస్ట్ అవుతున్నట్టు, అదేవిధంగా మరో 2 ప్రాంతాలని చూసుకుంటే 2 ప్రాంతాల్లో కూడా బాంబ్ బ్లాస్ట్ జరుగుతున్నట్టయితే ఈ మెయిల్లో పేర్కొన్నారు. అయితే ఈ మెయిల్ ఎక్కడి నుంచి వచ్చింది అని ట్రాక్ చేస్తే తమిళనాడు రాష్ట్రంలోని తిరుచనూరు జిల్లా నుంచి ఈ మెయిల్ అయితే రావడం జరిగింది. ఈ మెయిల్ అసలు నిజంగానే బాంబ్ బ్లాస్ట్ జరగబోతుందా అనేది మనం చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికే అధికారులు అలర్ట్ అయ్యి చంద్రబాబు గృహం వద్ద, అలాగే tirumala tirupati దేవస్థానంలో మరో పలు చోట్ల అయితే ఎక్కడైతే భక్తులు అదేవిధంగా ప్రజలు రద్దీగా ఉంటారో ఈ ప్రదేశాలని టార్గెట్ చేస్తూ ఇప్పటికే బాంబ్ స్క్వాడ్ రంగంలోకి దిగి తనిఖీలు అయితే మొదలుపెట్టింది. అయితే ఇది మనం చూసుకున్నట్టయితే ఇది నిజంగానే వాస్తవంగా పెట్టిన మెయిలా, పాకిస్తాన్ తీవ్రవాదులు ఈ మెయిల్ని పంపించారు అంటూ వచ్చిన సమాచారం ప్రకారం మనం చూసుకుంటే 4 ఆర్డిఎక్స్లు అలాగే 2 ఐఆర్లు పేలుతున్నాయి అని ఈ మెయిల్లో పేర్కొన్నారు. అదేవిధంగా ఈ మెయిల్లో ఎక్కడ బాంబ్ బ్లాస్ట్ జరగబోతుందో కూడా స్పష్టంగా పేర్కొన్నారు. అయితే ఈ మెయిల్ నిజమేనా, రియలా, ఫేకా అనేది అయితే వేచి చూడాల్సి ఉంటుంది. ఈ మెయిల్ వెనక కావాలని వైసీపీ ప్రజల్లో భయం భ్రాంతికి గురి చేయడానికి ఇలా మెయిల్లు ఫేక్ మెయిల్ క్రియేట్ చేస్తుందా అనేది అయితే రేపటి రోజున లేదంటే ఈ ఎంక్వైరీలో అయితే తేలాల్సి ఉంది. మనమైతే వేచి చూద్దాం ఏం జరగబోతుందో, అసలు ఈ మెయిల్ నిజమేనా, బాంబ్ బ్లాస్ట్ జరగబోతుందా, 4 గంటలకి ఏం జరగబోతుందా అనేది అయితే వేచి చూద్దాం.